హరి ఏం చేస్తున్నావు హరి?
ఏం పెట్టరు.
హరి
నా స్టైల్లో పరోటా.
కొంచెం గట్టిగా చెప్పు హరి, నువ్వు స్లోగా చెప్తే ఎలా అయింది?
గొంతు తినిపిస్తుంది.
బయట వర్షం, చల్లగా చలి పుడుతుంది, దానికి వేడి వేడి పరోటా. అందులో బాబు కూడా కొంచెం
అందులో గర్ల్స్ ఇన్వాల్వ్మెంట్ లేదు, ఓన్లీ బాయ్స్ ఇన్వాల్వ్మెంట్.
ఆహా అబ్బా అంతే లేదమ్మా.
తెలంగాణ స్టైల్ పరోటా.
ఆ, పరోటా మరి దానికి కాంబినేషను
అదే ఇప్పుడు ఎక్కువ తర్వాత చూపిస్తా.
ఆలోచిస్తావు ఈ లోపల.
చక్కగా తీర్థం పోసుకున్నట్టు చేయిలో తీర్థం పోసుకున్నట్టు పోసుకొని ఇట్లా పోసుకోవాలి.
పోసే గుట్లో పోసే ఏమవుతుంది. ఆహా
నువ్వు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది.
నీకు నచ్చింది నేను తినేసాడా? కొంచెం చాలు, ఎందుకు
వేయలే అట్లా అంటే ఏమవుతుంది
చాలు చాలు, ఎక్కువ తినకూడదు.
కనిపిస్తుందా? తినే soda,
ఆ,
Baking soda.
Baking soda వే
లేదు
తినే సోడా తి తినడం కోసం కాదు కానీ కలుపుకోవడం కోసం.
తినని
Baking soda
baking చేసుకోవడానికి.
What a joking అమ్మా.
మేరీ ఆంటీ తినే సోడా తినడానికి, బేకింగ్ సోడా బేకింగ్
జోకేశాడు.
అది పెట్టాలి.
చేసుకోవడానికి.
వేసేసాడు, బాగా
అంతే.
ఆహా.
వేసేసాడు.
కృష్ణ అంకుల్ నాకు వంట వచ్చింది.
పొయ్యి ఏమవుదు.
ఎక్కువ పోసుకుంటే లై లై అవుతుంది.
సరే కానీ
ఇది తెలంగాణ, ఇది
సరే, నువ్వు ఆంధ్ర అంటుంది.
నీకేది నచ్చితే చేయి బాబు, నేను తిని పెడతా.
ఉప్పు కారం వేసి
తినిపెట్టుడు కాదు.
వత్తాలు ఇప్పుడు
ఆడనే ఉంది, ఆ కాడనే వేసా.
ఇట్లా తిప్పుతాడు చూడు.
దాని మీద
అంటే పరోటా చేసేసిన తర్వాత వాటిని సెట్ చేసి ఇలా
ఆ పెద్దదే ఉంది కదా, దాని మీద వేసాను. రెండు నిమిషాలు అయిపోతుంది,
కల్లి కొడతాయి
ఆ,
నిమిషాలు అయిపోతుంది.
అంటే వాటిని ఇట్లా నలుపుతారు ఇలా అని అలా.
అది చే- అది చేయాలంట.
ఏంది?
ఒకటేసారి నీళ్ళు పోసుకుంటే మనకి ఎన్ని నీళ్ళు పోసుకున్నామో ఐడియా ఉండదు.
ఇది మా భార్గవి
ఉమ్,
అందుకే కలుపుకుంటూ కలుపుకుంటూ పోసుకోవాలి అని మా
భార్గవి ఒక ఒక
ఉమ్,
నాయనమ్మ చెప్పింది.
పళ్ళెం, దాని మీద కర్ర.
ఉహుం.
ఫ్రెండ్స్, ఒక బేబీకి మిరపకాయ బజ్జీలు అంట. వెళ్ళి వాళ్ళ అమ్మ చెవిలో ఊదినట్టుంది. ఇక ఆమె ఇది పనిలో పని. ఇది కూడా ఇదిగో శనగపిండి, కారం, కొంచెం సాల్ట్, కొంచెం తినే సోడా వేసింది. ఇది కూడా పోయి
భార్గవికి పని చెప్పిందా వాళ్ళ మమ్మీ?
పోయి పోయి పచ్చిమిరకాయలు,
లేవు ఆల్.
ఆలు.
ఆలు బజ్జియా? హరి అయితే పిండితో కుస్తీ పడుతున్నాడు.
ఏ నీళ్ళు పోయ్, నీళ్ళు పోయ్.
పోసా పోసా ఫస్ట్ కారం.
ఫుడ్ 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 కోసం ఎంత పనైనా చేస్తాడు.
నువ్వు కాదు, అది కాదు.
ఒక పక్క భార్గవి.
అన్నదమ్ములు ఇద్దరు పో పోటీ పడుతున్నారు, అన్న చెల్లెళ్ళు ఇద్దరు. వాటర్ పోయి
పోసా పోసా ఫస్ట్ కారం కలపని.
కలుపుతుంది, ఏమవదు. కొంచెం కొడతాక మొత్తం కలిసిపోద్ది, ఏమవదు.
ఏం కాదు.
ఏ మాట
ఉమ్. ఇప్పుడే కాదు.
అమ్మా నువ్వులే.
నువ్వు వదిలేసే. ఆయిల్ కూడా వేసుకో, కొంచెం ఆయిల్ కూడా వేసుకో.
సైడ్
తిప్పు
ఆయిలే సారీ.
ఆయిల్
కొంచెం ఆయిల్ స్మూత్నెస్కి
ఏ ఎక్కువ వేయద్దు. అంతరకం ఏదో.
ఇదేదో బాగుంది ఆడ మా అమ్మాయి.
కింద ఉంది తేవాలా?
కలిపేసి నువ్వు చేయగడుక్కొని ఆ డూప్లే గాడికి ఫోన్ చేయి.
మైదా పిండి
కొంచెం కావాలి మరి ఇలా ఇలా అయిపోతుంది.
పిల్ల అన్నం అన్నం పెట్టేసి వస్తుంది.
ఆ, తీసుకురా అట్లనే పోరల్ని పిలిచి,
అటైతే కాళ్ళు కాళ్ళు జారని నిదానంగా వెళ్ళు.
ఆ పోరల్ని ఇద్దరిని పిలిచి తీసుకురా.
ఎటు ఇద్దరు పోరండి.
ఇంట్లోనే ఉన్నా.
ఫ్రిడ్జ్ బంద్ చేసిన ఫ్రిడ్జ్.
ఏమైంది అన్నా? ఏమైందన్నా?
పిల్ల
ఇటు మన ఫంక్షన్ హాల్ నుంచి అటు వెళ్తావా?
కిందికి మర్చింది.
ఆ మర్రి చెట్టు ఉందిగా అక్కడ, కొత్త ఇల్లు రెండు కట్టారుగా, వాళ్ళు దొంగలు పడ్డారంట.
వాళ్ళ ఇంట్లోనా? ఎప్పుడు?
ఇప్పుడే ఆరింటికంట.
వాన పడుతుందిగా.
వాళ్ళు ఎవరు లేరా?
లేరంట ఇంట్లో.
ఇంత వానలా ఏం దొంగతనం వచ్చింది.
ఆరింటికి వాన రాలా, గాలి దుమ్మే ఉంది. రాలా రాలా.
ఆరింటికి రాలేదు నాన్న.
అంటే ఎవరు బయటికి రా, సిచ్యువేషన్ చూసుకొని మీరు గాలి వాన బయట.
వాళ్ళు ఇంట్లో ఎవరు లేరంట.
ఎవరు ఫోన్ చేసినారు?
అయినా ఏమన్నా ఉన్నాయి
పల్లె విజయ్
అంకుల్?
మనకి ఎవరైనా దొరికినారా?
నా నా నాకు తెలిసి నాలుగు రోజుల నుంచి మాపేసి ఉంటారు.
మూలవాళ్ళ కాడ లేదు. ఏ ఒక్క నిమిషం ఆగు. ఈ టర్నింగ్ కాడ సిసి కెమెరా ఉందా? టర్నింగ్ కాడ సిసి కెమెరా ఉందా?
ఎక్కడ
నువ్వు కింద దిగే కాడ పోల్కి ఏమైనా సిసి కెమెరా ఉందా?
లేవు, అక్కడ పెట్టలేదుగా.
గీడ పెట్టిన రావుల గారు మరి అదే గీడ పెట్టిన అయిపో చెప్తుండే.
ఇక్కడ పెట్టారు, అక్కడ పెట్టారు ఫస్ట్. ఒక కారోడు ఆ స్తంభాన్ని గుద్దుకొని వచ్చేసారు. పెట్టిన ఓపెనింగ్ కూడా అవ్వాల.
ఏం ఎత్తుకోయారు ఏమో చెప్తారు, ఏమైనా ఎత్తుకోయారు
ఇది మొత్తం దోసేస్తారు ఏదుంటే అది. ఆటోలో వచ్చారంట దొంగలు.
బా
అట్లా తెలుసు ఆటోలు వచ్చారా అని.
ఏమో అంటున్నారు. ఇక ఏవో చెబితే వందా
అది మా అయ్య చెప్పారు అనుకో.
ఇంకా
డోర్లు చక్కగా పెట్టిరా, మెల్లగా వండుకోండి, అప్పుడప్పుడు చూసుకోరి.
అదంతా కాదు, ఎక్కడ ట్రిప్ వేస్తే
చూడాలి మరి.
మా ఇంట్లో పడ్డది అంకుల్, ఇంకేం తీసుకోపోతాడు మా డాడీ?
అది
దాని దొంగలు
పిల్లి వచ్చినా లేదంటే ఎలికి వచ్చినా మా రాజుగాడు డయాన్ గాడు ఇద్దరు అసలు తాట తీస్తారు.
మాది ఫ్రెండ్లీ.
మాదేం
మీ ఫ్రెండ్లీ. నేను వచ్చి నాన్న మున్ని నేను వచ్చాను కాళ్ళు కడుక్కుంటున్నాను నాన్న మున్ని లెగరా అంటే అప్పుడు వచ్చావా అని నిద్రపోద్ది.
వచ్చావా? ఆ, అంతే.
అది బయట నుంచి కొత్త వాళ్ళు వచ్చినా సరే చక్కగా వెళ్ళి నాకిద్ది.
ఎవరు సో ఎలా సార్ మీ పని మీరు చేసుకోండి.
గెస్ట్ గెస్ట్లు అనుకుంటలే అని వదిలేసిద్ది మున్ని.
కానీ మా ఇంట్లో ఇప్పుడు ఏం లేదు, అంత దోసుకోవాలి. ఇప్పుడు ఏం ఎవరు వచ్చి ఏం చేస్తారు చెప్పురి? ఏం తీసుకొని కూడా పోరు.
అది దోసుకెళ్తారని కాదు, ముందు ఏమి లేకపోయినా ముందు తలపాలు కొడతాయి.
అయిపోయిందా? చేసేస్తున్నావు అది?
అంటే ముద్దలు చేసుకోవాలి, ఇలా రౌండ్గా ముద్దలు చేసుకోవాలి.
ఉమ్.
సరిపోతా ముద్ద?
కానీ
ఈ నూనెలు కొంచెం నానబెట్టాలి కదా.
ఏంది ఆయిల్ దీని మీద రాయొచ్చు ఏమవుతుంది కదా.
ఎట్లా చేస్తారు తెలుసా? ఫస్ట్ మంచిగా రౌండ్ రావాలి. రౌండ్ వచ్చినాక ఫస్ట్ రౌండ్ అవుతుంది.
మళ్ళీ దాన్ని మడత వేయాలి.
మడతేసి అట్లా కాదు చెప్తా, దాన్ని అయితే అట్లా చెప్తా.
అలా నువ్వు ఎలా బేబీ
ఏం చేస్తారు? స్టవ్ ఇక్కడే పెట్టేశారేంటి?
స్టవ్ వెలిగించా.
ఉమ్.
అంటే దగ్గర దగ్గర పెట్టుకుంటే జల్ది అవుతుందని.
వర్షం రావడం వల్ల ఇలాగ పరోటాలు.
నేను పోయి తెచ్చుకోకుండా.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది.
మంచి ఆయిల్ అయితే దాని మీద.
హరి బ్రో చేయి చేయి కలిపితే ఎదురే ఉన్నది, ఓ చెంచిక ఎదురే ఉన్నది.
మీరు పరోటా చేస్తున్నట్లేదు.
అంకుల్ నా చెయ్యలే కలుపురు మీ చెయ్యి.
భార్గవి, భార్గవి పరోటా చేస్తున్నట్లేదు.
ఏలే ఏలే గోడ చూడు. అది కొంచెం బ్రష్ లేదా?
అదే మీ ఇంటి కింద ఉంది కదా.
బ్రష్
ఆ,
మేమంతా పాషాలంగా.
అమ్మమ్మ అట్ట కాదమ్మా.
అవునంటే ఆ బ్రష్ మన దాని మీద రుద్దుకోవచ్చు మంచిగా.
ఎవరు వెళ్తారు? మైకిలే వెళ్ళాలి.
మైకిల్ పోడు ఇక. మీకు చిన్నైనా రాదు.
ఏమన్నా నేను పోయేవా?
పచ్చిమిరకాయలు తెచ్చుకున్నావు నువ్వు కిందకి వెళ్ళి?
మైకిల్ వెళ్తాడులే తెచ్చు.
మైకిల్ వెళ్తారులే.
చావన్నా ఇప్పుడు? ఏమత్తి ఏమత్తి ఏమత్తి
మైకిల్ పోతావా?
ఇంకా వేడి కాలే, వేడి కాలే, వేడి కాలే.
మైకిల్ వెళ్ళినానా అంటే ఎన్నిసార్లు తిరిగింది ఇప్పుడే పాపం దానికి
మమ్మీ
ఏమత్తి ఇప్పుడు చావన్నా?
అన్నం పెట్టడానికి వెళ్ళింది.
బిడి ఉల్లిగడ్డ పొట్టు తీసి అయిపోతుంది.
దాని గుండా రాస్తే అయిపోతుంది.
ఉల్లిగడ్డ పొట్టు తీసిస్తుంది, ఉల్లిగడ్డతో రాసి చూసేది.
అంతే మరి, తెలంగాణలో అంటాం మరి.
ఏమత్తి ఏమద్దురా ఏమద్దురా వీడే.
వదిలే వదిలే.
ఇట్లా
ఇట్రా నువ్వు కూర్చేసి నేను కూర్చో, దాన్ని తిరగే.
ఏ ఇట్రా నూనెలో ముంచి ఇట్లా
మీ ఇక్కడ కట్కేసర్లు ఉంటుంది.
ఇట్లా అందామా లేకపోతే ఇలా ఆయిల్ వేస్తుంటే
ఐదు చాలుతుంది.
ఆడ వేసే ఆయిల్ మన ఆయిల్ తక్కువ
సేమ్ బయట ఉన్నట్టు వస్తుందా హరి?
ఏమో అంటే నాకు తెలియదు.
తిరగే తిరగే.
ఇప్పుడే వేయొద్దు అది,
పరోటా అంటే పెద్దగా చేస్తారు, మీరేంటి చిన్న చిన్నగా హల్వా పూరీలు చేసినట్టు చేస్తారు?
చేసినాక పెద్దగా అవుతుంది అది.
నువ్వే
అంటే మాకు చిన్న చిన్నవి చాలు అన్నాడు హీరో. ఇలా కట్ చేస్తే పొరోటా పొరల పొరలుగా వస్తుందని మా హరి బ్రో చెప్పాడు.
నువ్వే వేసింది.
మా స్నాక్స్ వీరుడి. ఇగో చూడు, ఇప్పుడు చూడు ఇవి ఉన్నాయా?
ఉమ్.
వీటిని చక్కగా ఇలాగనమాట ఇలా పెట్టుకొని దీన్ని మళ్ళీ గులాబ్ పూలాగా రౌండ్గా చుట్టాలి. ఏమాత్రం తేడా వచ్చినా మా బ్రో ఊరుకోడు. ఇది ఉందా?
చేసేదానికి పర్ఫెక్షన్ ఉండాలి అంకుల్. పెద్ద అంకుల్ సైజ్ ఇప్పుడు
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దీన్ని ఇలాగనమాట. అప్పుడు ఆ పొరలు పొరలన్నీ వస్తాయి అన్నమాట. మనం తినేటప్పుడు ఆ పొరలన్నీ వస్తాయి. కాదు ఎంత కంగారు చూడు తినేసేదా.
లో పరాటా ఎరిగిందని ఏమనుకోకుండా.
అయ్యో వేడి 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 పరోటా. ఏ బాబు కానీ
ఆయిల్ మంచిగా చేసిరా.
ఆహా బా ఇదిగో నువ్వు బాగా గట్టిగా చేస్తున్నావు, ఈ ముక్క తిన్ను.
నీకు ఏ మిరపకాయ కావాలంటే అన్నీ.
బజ్జీ పచ్చిమిరపకాయ.
ఏ ఆలు బజ్జీ, మిర్చి బజ్జీయా?
పరోటా అయితే బాగా కాలింది. ఇప్పుడు దీన్ని కళ్ళి అంటారు దీన్ని. ఇదిగోండి కాలుతుంది ఫ్రెండ్స్, అయినా సరే
కాలుతుంది మరి. దాన్ని మొత్తం చిన్నగొట్టకూడదు, మళ్ళీ ఎట్లున్నా యాషెస్ రావాలి.
ఇది పరోటా. ఓకే రెడీ. ఇప్పుడు దీన్ని వేడి వేడిగా తింటది.
కూర ఉండాలి.
ఎలా ఉంది? బాగుందా? హోటల్ పెట్టుకోవచ్చు అయితే.
చూసినా ఇంత రౌండ్ రావాలి, అడ్డం దొడ్డం చేస్తున్నావు.
ఓకే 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 క్యారియర్. నేను అంత ఎక్స్పర్ట్ కాదు నేను.
నేను కేక్ చేసినందుకేమో ఫైవ్ స్టార్ హోటల్, ఇవాళ పరోటా చేసినందుకేమో డాబా.
డాబా పెడతారు, డాబా పెడతారు.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెట్టుకుంటే ఇంకెందుకు.
ఏ నూనె తీసుకుపోయి.
ఫ్రెండ్స్ బాండీ పెట్టాడు, బటర్ బటర్ వేసాడు ఇక్కడ ఓకేనా. ఇప్పుడు చక్కగా రెండు పలావ్ దినుసులు ఆకులు అనమాట. రెండు పలావ్ ఆకులు, స్టార్ పువ్వు, కొండ పువ్వు, ఇవి వేసేద్దాం.
మీరు ఆయిల్ వేసిరా? బటర్ వేసిరు కదా,
రెండు లవంగాయలు,
వేసాను.
లవంగాయ రాలా,
మీరు బటర్ వేసిరు, ఆయిల్ అని చెప్తురు.
లవంగా రాకపోయినా ఏం కాదు.
బటర్ ఆయిల్ రెండు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు.
ఇందాకి దానిపైన ఉండాల్సిన పొయ్యి దీని మీదకి ఎందుకు వచ్చింది?
అది ఈజీగా ఉంటుందండి. ఇదేనా
అదే అదే
అంకల్ పొయ్యి మీద పరోటా, దీనిపైన
గ్యాస్ నింపినందుకు అదేనా?
ఏ దాంట్లోనా
Milemakercurry పరోటా కోసం.
మూడు వందలు ఉంటుంది అనుకుంటున్నా. చాలా అయిందిగా,
మా అంకుల్ చాలా కష్టపడుతున్నాడు.
ఏం చేస్తాం మరి.
అది వేసేయండి, ఇది వేసేయండి,
ఫ్రెండ్స్ అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమోటా ఇవి కూడా వేసేసుకుందాం.
కట్ కట్ చేసి బ్రౌన్ కలర్ రావాలి.
ఇవి చక్కగా ద్వారగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం.
క్యాప్ పెట్టుకుందామా? దీనిపైన క్యాప్ పెట్టుకుందామా?
ఇప్పుడు టూ మినిట్స్ దాన్ని మగ్గనిద్దాం. ఈలోపు ఈ పరోటా వ్యవహారం చూద్దాం.
మీరు బయట తినే బదులు ఇంట్లో ఇంత మంచిగా చేసుకుంటే అయిపోతుంది. అందరు కలిసి,
కాకపోతే రోజు ఇలా ఒళ్ళు వంగదుగా.
అందరూ ఇప్పుడు ఇంట్లో ఎట్లా పిల్లలు ఉంటాంగా.
అవును, చక్కగా చేసుకోవాలి కానీ ఎంత టేస్టీగా ఉంటుందో.
మిల్లిమికర్ కర్రీ కాకపోయినా పన్నీర్ తెచ్చుకొని మిల్లిమికర్ బదులు పన్నీర్ వేస్తే అయిపోతుంది.
ఏ ఏ కర్రీ కావాలంటే ఆ కర్రీ చక్కగా చేసుకోవచ్చు. ఏమవుతుంది ఉన్నాయి అప్పుడే ఏమవుతుంది.
Wow, what a smell.
ఉల్లిగడ్డలు మగ్గాయో, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు,
చిటికెడు పసుపు, ఇంగ్లీష్లో టర్మరికా,
చిటికెడు పసుపు, టర్మరిక్, టర్మరిక్ పౌడర్,
హిందీలో
హిందీలో హల్దీ.
ఓ
ఇక మలయాళం కన్నడం ఏం అడగమాకే నన్ను. నెక్స్ట్
అల్లం ఎల్లిగడ్డ.
అల్లం ఎల్లిగడ్డ.
అది అల్లం వెల్లిపాయ పేస్ట్,
కాదంటే మీరు అల్లం వెల్లిపాయ దంచుకొని వేసుకోవచ్చు.
అది. నెక్స్ట్ తీసే అయిపోయింది, అయిపోయినట్టు తీసేసేయి.
బస్ స్మెల్ అయితే మస్తు వస్తుంది.
ఫ్రెండ్స్ వాసనకే మా ఫేవరెట్ ఇక్కడ ఫేవరెట్ రెడీ అయిపోతుంది.
అల్లం స్మెల్ అల్లం స్మెల్ అంకుల్.
ఇప్పుడు
మనం ఇందాక పెట్టుకున్న మిల్లి మేకర్స్
ఇలా వాటర్ అన్ని వాటర్ అన్ని కొంచెం
పిండుకొని అలా వేసేసుకోవాలి. ఇప్పుడు దానికి ఉన్న గ్రేవీ గ్రేవీ అంతా మిల్లి మేకర్స్కి మంచిగా అంటుకోవాలి. అందుకే కలుపుతుండు.
బాబు సాల్ట్ కూడా వేసి దాంట్లో మర్చిపోయినట్టు మర్చిపోతాం మళ్ళీ.
ఏ సరే టేస్ట్కి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు.
ఓకేనా? టేస్ట్కు తగినంత సాల్ట్ చూసుకోవచ్చు. అచ్చంగా కూర ఇంకే చూస్తున్నాం, మా పరోటా ఇంక చూస్తున్నాం.
పరోటా, అదే పరోటాకి పరోటా అని పేరు ఎందుకు వచ్చింది
పరోటా కాబట్టి
అంకుల్? పరోటా అని పేరు ఎందుకు వచ్చింది? రొట్టె ఇవన్నీ ఎందుకు అన్నారు?
అంకుల్ అంకుల్ ఇది తింటావా అని అడుగు, అంతేగాని ఇదేంటి అదేంటి నాకు ప్రశ్నలు ఏమాకు.
కారం ఏమన్నా
అన్నిసార్లు మడత పెడతారని పరోటా వచ్చిందా?
కారం రెండు స్పూన్లు వేసుకోరు. మీకు మండాలంటే రెండు స్పూన్లు వేసుకోరు. మేము మా ఇంట్లో మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం
చాలా
ఏం కదా, కొంచెం తక్కువ.
చచ్చిపోతాం అంకుల్, ఇంకా తీరి.
చాలా
సరే.
ముందే మనం కారం ఎక్కువ, మాది కారం పొడి.
మీరు తెలంగాణ వాళ్ళు అయితే ఇలా వేసుకోండి, ఆంధ్ర వాళ్ళు అయితే ఒకటి వేసుకోండి.
అంటే గ్రేవీ టైప్ కావాలంటే ఇలా పోసుకోవాలి. మాకు గ్రేవీ టైప్ కావాలి కాబట్టి
అంటే వాటర్ ఎక్కువైనా ఏం కాదులేండి, మళ్ళీ అది పీల్చుకుంటుంది కదా, మిల్లి మేకర్సే కదా, ఏం కాదు.
సరిపోతా వాటర్ సరిపోతా.
అసలు మిల్లి మేకర్స్కి మిల్లి మేకర్ అని పేరు ఎందుకు వచ్చింది?
చాలు.
మిల్లి మేకర్ కావాలి.
ఫస్ట్ ఏమైనా కిచెన్లోంచి ఎత్తి హాల్లో పడేసిరా, ఎక్స్ప్రెషన్లు అన్నీ వేస్తుంది ఇక్కడ.
మా అన్న వాడేసిరా అంటే నేనైతే వాడేసి వచ్చిండు.
ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత దీన్ని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవచ్చు.
కావాలి
సాల్ట్
అయితే దంచిన గరం మసాలా పౌడర్ ఎక్కువ వేసుకుంటే ఘాటు ఉంటుంది, తక్కువ వేసుకోవాలి. కొత్తిమీర పైన
వేసే ఏమవుతుంది, అవి కూడా నీళ్ళలో నీ నీళ్ళు వచ్చేసి నీట్గా అవి కూడా వేసే.
Curry, meal maker, parotta. Uncle
ఏం అలా అలా రానప్పుడు ఇదిగో చూసావా, ఊరిని నంచుకో నువ్వు.
వేసి వాడాలి.
వేసామా
రండమ్మా రండి రండి, ఆరిపోతున్నాయి, వేడి వేడి తినాలి రండి. ఫ్రెండ్స్ బయట చక్కని వర్షం, క్లైమేట్ చల్లగా, వేడి వేడిగా meal makers curry.
ప్లేట్ ఎంత?
Same mutton కూర లాగా ఉంది.
మా మా
బాబా బాబా సూపర్ ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా వచ్చింది.
మా
కాకపోతే తెలంగాణ కొంచెం కారం గట్టిగా వేశారు, గోవా అంటుంది.
గోగు బియ్యం అంటుంది.
నో ప్రాబ్లం ఫ్రెండ్స్, చిటికలో చక్కగా టకటకటక తలవ చేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని, వేరే కరెంటు పోయింది కాబట్టి వేరే ఫోన్లు టీవీలు ముచ్చట్లు పెట్టకుండా చక్కగా ఇలా తలవ చేసి చేసుకున్నాం. ఎంతో టేస్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఆ ఆనందమే వేరు. అలాగే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కార్, ఆదా బర్సే.
హరి బ్రో కారం గట్టిగా వేసాడు.
నువ్వు సత్తా చేస్తావు.
మీరు తినండి, మీ ఆరోగ్యాన్ని పెంచుకోండి.
సూపర్.
ఉంది ఎట్లుంది?